అందరికీ నమస్తే అండి. నిన్నటి వరకు కాంతారా, ఇప్పుడు రాజాసాబ్. మీ పని బాగుందిరా చక్కగానా. ఏదన్నా ఒక కొత్త సినిమా వచ్చిందంటే ఎట్టో గట్ట అందులో ఉన్న లోటుపాట్లన్నీ కూడా మనం ఫైండ్ అవుట్ చేసి ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, లేదంటే అది మన భాష కాదని చెప్పేసి అని డిసైడ్ చేసి చక్కగా ఇదే పనిగా పెట్టుకున్నట్టున్నారేమో కదా, నాకు అర్థం కావట్లా. నిన్నటి వరకు కాంతారా కదా, ఇప్పుడు రాజాసాబ్ మీద అప్పుడు డ్యూటీ ఎక్కడానికి స్టార్ట్ చేస్తారు. అప్పుడే తొందర పడమాకండి. మీది ఉంది పాన్ ఇండియా సినిమా ఒకటి రాబోతుంది అప్పుడే ఆల్రెడీ, అది భారీ బడ్జెట్ సినిమా. అప్పుడేం చేస్తారు? లేదురా ఎన్నాళ్ళు కూడా ఈ పిఆర్ టీములు పెట్టి చేయంటారో, లేదంటే ఒక గ్యాంగ్ ఒక బ్యాచ్ కింద ఫామ్ అయ్యి చేస్తారంటే నేను పెద్దగా నమ్మలేదు. కానీ ఆ మాట వాస్తవం రోయ్, ఖచ్చితంగా ఇదైతే పక్కా వాస్తవం. ఇది అంటే ప్రస్తుతానికి అంటే ఇంత ఇప్పుడు వరకు చెప్పుకొచ్చింది పెద్ద నమ్మేవాడిని కాదు. ఎవడికి పని ఉంటుందిలే, ప్రత్యేకించి ఒక టీముని పెట్టుకొని ఏదైనా ఒక ట్రైలర్ రిలీజ్ అయినా లేదంటే ఒక సినిమా రిలీజ్ అయినా దానిపైన నెగిటివ్ ప్రచారం చేయంతారా అనుకున్నాను. కానీ లేదు, మీ గ్యాంగ్ చాలా పెద్ద రోయ్. ట్విట్టర్లో చూస్తే అర్థమైపోతుంది, ట్విట్టర్లో కానీ లేదంటే మన కామెంట్స్లో కానీ చూస్తుంటే అర్థమైపోతుంది, పెద్ద బ్యాచే ఇది. ట్రైలర్లో ఏమి నచ్చలేదు చెప్పండి రా, బ్రహ్మాండంగా ఉంది. అందులో హైలైట్ సీన్ ఏంటంటే మొసళ్ళ నీటిలోంచి ఎగిరేసే సీన్ ఉంది కదా ట్రైలర్లో, అది హైలైట్ సీన్, నాకు నచ్చిన సీన్. తర్వాత ఓల్డ్ ప్రభాస్ డైలాగ్ ఒకటి బాగుంది, పుట్టలో చేయి పెడితే కొట్టని నేను చేయమన్నా రాక్షసుని అని చెప్పేసి డైలాగ్ బాగుంది. ప్రభాస్ గారు ఏం చేసినా ఏ సినిమా వచ్చినా సరే మ్యాక్సిమం కలెక్షన్లు వచ్చేస్తే ఒక స్టార్డమ్ ఉంది, అది దాన్ని ఎవడు సెరపలేడు. దాన్ని తెలుగులో ప్రస్తుత హీరోల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభాస్ గారిని మ్యాచ్ చేయడం ఎవడి వల్ల కాదు, ఏ హీరో వల్ల కాదు. నేను అభిమానించే హీరోతో సహా నేను నిర్మోహమాటంగా చెప్తాను, ప్రభాస్ స్థానం వేరే. Prabhas already next level hero, ఇప్పుడు ఓన్లీ తెలుగు ఇండస్ట్రీకే పరిమితం కాదు ఇప్పుడు ఆయన కదా, పాన్ ఇండియా స్టార్ ఆయన. ఆయన మ్యాచ్ చేయడం అనేది కాస్త కష్టమే మన తెలుగు హీరోలకి, ఇప్పుడున్న హీరోలకి మిగిలిన హీరోలకి కాస్త కష్టమే. కానీ మరీ అంత అసూయ పనికిరాదు రోయ్. మన ఏదైనా రాగానే ఇది ఒక పని కింద పెట్టుకున్నారు. నిన్నటికి నిన్న అదే అయిపోయింది, ఇవాళ మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఇప్పుడే డ్యూటీ ఎక్కేశారు ఇప్పుడే. మీకు ఏం పోయే కాలంరా, ఇదే పనా? చూదురుగానిగా రేపు అందే ఉందిగా పాన్ ఇండియా సినిమా ఒకటి మన కూడా ఉందిగా, ఆ సినిమాకి మీకు సుక్కలు చూపించి గుడించబోతే మమ్మల్ని అడగండి, ఆ సినిమా వచ్చిందిగా, అది రావడం ఆలస్యం అంతే. ఎప్పుడైతే ఏదో ఉందనుకో అప్పుడు చెప్పనో గిప్పనో లాంటివి ఏమి ఉండవు, ఎగేసి దంచి కొడతారు. అప్పుడు ఆ రోజు తెలుస్తుంది మనం అనవసరంగా మనం ఫోటోలు పెట్టుకొని అభిమానుల ముసుగులో అనవసరంగా మనమే ప్రతి హీరోని కెలుక్కుంటున్నాం అనే ఫీలింగ్ కలిగేస్తుంది. ఇక్కడ ఎవడో ఎవడో సుతపోసం ఏం కాదు.
ఏ హీరో అభిమానులు కూడా ఎవడో కూడా ఎవడో శుద్ధపూస ఏం కాదు, అందరూ పద్ధతులే. నేను నిన్న కాంతార మీద ఒక వీడియో చేస్తే ఆడెవడో కులాన్ని తీసుకొచ్చి కమ్మ కులం కాదు కానీ కమ్మ ఫీలింగ్ అని చెప్పేసి ఒక అంటే మనం ఒక హీరోకి ఇష్టపడ్డామనో ఇంకోటనో కులాన్ని ఆపాదించకూడదు. మన జబ్బు అదే. మన దగ్గర ఉన్న జాడ్యం జబ్బు ఏంటంటే ఏదన్నా ఒకడు ఎదుగుతున్నాడంటే అస్సలు ఓర్చుకోలేమండి. అది ముఖ్యంగా మన తెలుగులో. అది ఎందులో అయినా సరే, రాజకీయాల్లో అయినా, సినిమాల్లో అయినా, లేదంటే ఇంకొక రకంగా అయినా, ఇంకొక రకంగా అయినా సరే, తెలుగులో మన జబ్బు అది. మనకున్న జబ్బు ఏంటంటే మనలో ఒకడు పైకి వెళ్తున్నాడంటే వాడిని ఏదో రకంగా కిందకి లాగేయాలని చూస్తారు. లేదంటే కులాన్ని ఆపాదించేసి వాడు ఆ కులం వీడిది కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు. మొట్టమొదటిగా చేసేది అదొకటే. మనకి జాడ్యం పోనంత వరకు మనలో మార్పులు రావు అసలు. ఎక్కడ పోయే కాలం నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ప్రభాస్ గారి సినిమా పాన్ ఇండియా సినిమా. మీరు నిన్నటిదాకా కాంతారా సినిమాని బ్యాన్ అని చెప్పేసి స్టార్ట్ చేశారు. మరి ఈ రోజున వాళ్ళు చేయరా? చేస్తారా చేయరా? ఇప్పుడు మరి దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరితో మీకుండదా? అలా కాదండి, మరి ఆ సినిమాని ఆపేశారు కదండి. మరి దానికి రీజన్ ఏంటంటే మన వ్యవహారాలు కూడా ఉంటాయి. థియేటర్ల దగ్గరికి వెళ్ళి అదేదో మన సొంత కొంపలాగా ఆ థియేటర్ ఏదో మనకు రాసి ఇచ్చేసినట్టు మనం ఓవర్ యాక్షన్ దబ్బకూడదు. అక్కడికి వెళ్ళి వెళ్ళామా, అన్నీ మూసుకొని వెళ్ళి సినిమా చూసి వచ్చామా అన్నట్టే ఉండాలి. ఏం మిగిలిన రాష్ట్రాల్లో సినిమాలు ఆడట్లేదా? సినిమాలు చూడట్లేదా? సినిమాలు ఎగిట్లేదా? అక్కడ లేని ఇబ్బంది పలానా చోట వచ్చిందంటే ఎందుకు వచ్చింది? నీ అతి ఓవర్ యాక్షన్. నీకు గుద్ద బలుపు మామూలుగా ఉండదు. నీకు ఇష్టానుసారంగా మనం పెద్ద పెద్ద బాక్స్ తీసుకెళ్ళిపోయి నేను అక్కడ పెట్టేస్తానండి, అక్కడ చింపేస్తానండి, అక్కడ నానా హంగామా చేసేస్తానండి, థియేటర్ మొత్తం నాకు రాసి ఇచ్చేసేటండి, అది మా బాబుగాడు జాగీరండి, అది ఎట్ట పడితే అట్ట చేసేస్తానంటే కుదరదమ్మా. కుదురుద్దా? అలాగే ఉంటుంది. కొడతారు, కొట్టుకుంటూ ఉంటారుగా. ఇప్పుడు ఎక్కడా లేదు నీ దగ్గర సమస్య వచ్చిందంటే నీ లోపమే అది. పోనీ ఆ జబ్బు ఆ జాడ్యం ఇక్కడే ఉందా అంటే ఇక్కడ కూడా కాదు, ఇతర దేశాల్లో కూడా ఉంది. మన వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ జబ్బే. మన తెలుగు వాళ్ళు ముఖ్యంగా ఒక స్థాయికి వెళ్ళినా సరే ఆ సినిమా థియేటర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మరి అది చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మరి ఎంత చిల్లరగాళ్ళుగా ఉన్నారేంట్రా బాబు అనిపిస్తుంది. పక్కనోడిని న్యూసెన్స్ చేయకూడదు ఎప్పుడు కూడా. మనం డీసెంట్గా వెళ్ళామా, డీసెంట్గా సినిమా చూసామా, వచ్చినట్టే ఉండాలి. అబ్బాయి అట్ట కాదుగా, వీడి ఒంటి మీద గుడ్డ ముక్క నిలబడితే ఒట్టు సినిమాకి వెళ్ళాడంటే అది ఏ సినిమా అయినా కానీ.
కొందరు ఉంటారు మరీ అతిగాళ్ళు అన్నమాట. ఇంకా అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు సైకోతనంలో లాస్ట్ స్టేజ్లో ఉంటారు, వాళ్ళు చివరాఖరి స్టేజ్లో ఉంటారు. సినిమా థియేటర్కి వెళ్ళారంటే ఒంటి మీద గుడ్డ నిలబడతాడు, పెద్ద పెద్ద కేకలు వేసుకుంటాడు, దించేసుకుంటాడు, చించేసుకుంటాడు. ఇంకా ఆడికి ఏంటి చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఆడు అరిసే అరుపు చూస్తూ ఉంటే ఊరడమ్మ ఏ క్షణానైనా కానీ ఆడి గొంతు మోగబోద్దేమో అన్న ఫీలింగ్ కలిగేది మాకు కలిగేది. ఇక్కడ అంత గట్టి గట్టి కేకలేస్తారు ఎందుకురా అంటే వాడి దగ్గర ఒక కారణం ఉండదు. సంతోషం కాదు అది. ఫ్యాన్స్ అంటే సంతోషం అలాగే ఉంటాయని సంతోషాలు కాదు అది, పిచ్చి అది. మనిషి ఒక స్టేజ్ దాటేసి ఒక పిచ్చితనం వచ్చేసిన తర్వాత ఇంకా అలాంటి అరుపులు కేకలు వేస్తారు. కానీ సంతోషం అనే పదంతో దాన్ని మనం అక్కడితో సరిపుచ్చేయాలి. దాన్ని ఆ స్టేజ్కి వెళ్ళిపోయారు మన వాళ్ళు. వేరే పని ఏం పెట్టుకుంటట్లా, వేరే పని ఏమీ పెట్టుకుంటలేదండి. ఏది రిలీజ్ అవుతుంది, ఏ సినిమా వస్తుంది, మనకు పనికొచ్చేదా, మనకు పనికిరాందా, లేదు రేపు పొద్దున్న మన సినిమాలు కూడా ఉన్న ఆలోచన విధానాలు పోని ప్రజెంట్గా సినిమాని చంపేయాలి. ఎందుకురా అంటే ఇక్కడ ప్రభాస్ అందరికంటే ఎక్కువ ఎత్తుకి ఎదిగిపోతున్నాడు ఆల్రెడీ. ఇంక ఎదిగిపోయేదే ఉంది బొక్క, ఆల్రెడీ ఎదిగిపోయే ఉన్నాడు కదా, ఇంకా పైకి వెళ్ళిపోయేదే ఉంటుంది, ఇంతకు మించి పైకి వెళ్ళిపోయేదే ఉంటుంది, నాకు అర్థం కావట్లా. సింపుల్ లాజిక్ అండి. ఇప్పుడు ప్రభాస్ ఏమి ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అవలా, బాహుబలి తర్వాతనే ఆయన బాహుబలితోనే పాన్ ఇండియా స్టార్ ఆయన కదా. ఇంకా కొత్తగా పాన్ ఇండియా అయ్యేది ఏముంది? ఆయన చేయని సినిమాలా? ఎన్ని సినిమాలు చేయలేదు, బోల్డు సినిమాలు చేశాడు ఆయన. ఆ తర్వాత ఏ సినిమా చేసినా సరే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనే అన్ని భాషల్లోనే రిలీజ్ అవుతుంది కదా, అవ్వట్లేదా? మరి ఇంక అందులో కొత్తగా ఎదిగేది ఏముంది? ఇంకా ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు. ఇప్పుడు ఎవరైతే సపరేట్గా చెప్పుకొచ్చాను పిఆర్ టీమ్ అని చెప్పేసి అని, మన వాళ్ళు ఇప్పుడు ట్రై చేస్తున్నారు. కొన్ని వర్కౌట్ అవుతుందా అంటే లేదు. ఎందుకురా అంటే ఇదే ఏడుపు మనకి. మనకి ఎంతసేపు కూడా వాళ్ళని తొక్కాలి, వీళ్ళని తొక్కాలి, ఆ సినిమా బాగోకూడదని చెప్పి మనం ప్రచారం చేయించాలి. ఎంతసేపు ఇదే ఏడిపోతే అట్టా? ఏమో సినిమాలా చూడలేరు, ఒక ట్రైలర్లా చూడలేరు, కడుపు మంట. ఇంత బాధతో ఎలా బతుకుతున్నారో నాకు అర్థం కావట్లే. కాస్త ప్రశాంతంగా బతకంటారు బాబు. ఒక సినిమా కానీ ఒక ట్రైలర్ కానీ వస్తే కాస్త పీస్ఫుల్గా ఉండండి. ఏదైనా ఇతర భాషల్లోంచి ఏదైనా సినిమా వచ్చిందంటే అర్జెంటుగా బాయ్కాట్. దేనికిరా అంటే దానికి సమాధానం ఉండదు వాళ్ళ దగ్గర. వీడి దగ్గర సమాధానం ఉండదు. కొన్నికి వీడికి వ్యక్తిగతంగా ఆ సినిమా నిర్మాత కానీ, సినిమా హీరో కానీ, లేదంటే ఆ సినిమా వల్ల కానీ వీడికి ఎటువంటి నష్టం జరగలా, వీడు నష్టపోలా. రీజన్ ఏంటంటే తెలీదు. ఆ సినిమాని అక్కడ బ్యాన్ చేశారు. అక్కడ మీరు అతిదిబ్బారు కాబట్టి అక్కడ మీరు తెచ్చిన సామాన్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నీ పట్టుకొని వెళ్ళిపోయారు. మన ఈ వ్యవహారాలు అన్నీ మానేసుకుంటే బాగుంటుంది అబ్బాయి. ఎంత ఏడుపు పని చేయదు మనకి. ఉంటాను మరి.